నమస్కారం స్వాగతం తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం విండమాల పంచాయతీ కమ్మవరిపాలె గ్రామస్తులు ఎన్నికలను బహిష్కరించారు ఎన్నో సంవత్సరములుగా తమ గ్రామానికి రోడ్డు లేదని తమ మౌలిక వసతులు లేవని ఎన్నికల సమయంలో ప్రజా ప్రతినిధులు హామీలు ఇస్తున్నారో తప్ప నెరవేర్చిన పాపన పోలేదు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు జిల్లా కలెక్టర్ వచ్చి హామీ ఇస్తే గానీ ఎన్నికలకు రాబోవని భీష్మించి కూర్చున్నారు తమకు న్యాయం చేయాలంటూ రోడ్డు మీద బైఠాయించి తమ నిరసన వ్యక్తం చేశారు अब तो देखो, अब करोगे ना? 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 अ ಪ್ರತಿ ರೋಜು ಡೈಗಾಲ ಈ ರೋಡ್ ಎಂಟು ಅಕ್ಕು ಕೊಡೋಲ್ಲ ಮಕ್ಕಳಿಗೆ ಪಟ್ಟುಕೊಡ್ತಿ எ <coughs> यार मुझे यूरिया चाहिए जब्त करें एक बार जब्त करें क्या बिक जब्त करें इतना अन्याय क्यों करना है बोट लपटा सरपंच बोट लपटा वो क्या कर रहा है रोड इंसीटिके इंसीटिके क्यों ये आगे इंसीटिके टैंकी ओपन किसने टैंकी अब तो मलिक और टैंकी एक शरीर भी आला అయితే ఈ ఊరు గత కొన్ని సంవత్సరాలుగా రోడ్డు చూస్తానే ఉన్నారు లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఒకటి ఎలక్షన్స్ వచ్చినప్పుడు లాస్ట్ టైం క్యాంప్ అయినకి సార్ వచ్చారు వచ్చినప్పుడు మా ఊరు వాళ్ళంతా చెప్పారు ఇట్లా మా ఊరు ప్రాబ్లం ఇలా ఉందండి రోడ్డు బాలేదు మాకు చాలా ఇబ్బంది పడతా ఉన్నాం అన్న చెప్పినప్పుడు ఏమన్నారు ఈ నెక్స్ట్ మా ఓట్లు మమ్మల్ని గెలిపించండి మీకు ఖచ్చితంగా రోడ్డు ఓకే చేస్తామని చెప్పారు అలాగే మా ఊర్లో ఏం చేస్తారు ఒక హోప్ ఏసారు అందరూ గెలిపించిన తర్వాత ఏం చేశారు అసలు మా మొక్కలు చోళ్ళ నెక్స్ట్ ఏందంటే ఓట్ ఆ రోడ్డు ఓకే చేసాము కాన్స్ట్రక్ట్ కాన్స్ట్రక్ సులూరు తరపున ఓకే అయిందని చెప్పారు కానీ ఓకే అయిన తర్వాత అది పెండింగే ఉంది కానీ మా రోడ్డు అసలు ఊరికి వచ్చి కనీసం రోడ్డు ఎట్లా ఉంది మనుషులు ఎట్లా ఉంది ఏంది అసలు ఏం జరిగింది అసలు చేశారా లేదని అధికారులు రాలేదు సరే ఓకే అయినప్పటికీ మేము వెయిట్ చేస్తా ఉన్నాము ఈ నెక్స్ట్ ఎలక్షన్స్ కూడా వచ్చేసాయి తర్వాత ఏం మా వాళ్ళు వెళ్ళి కలెక్టర్ దగ్గర వెళ్ళి కన్సల్ కలిశారు నెక్స్ట్ స్పందన కింద వెళ్ళి అర్జీలు పెట్టారు ఏ యూజ్ లేదు అయినప్పటికీ మళ్ళీ ఏం చేశారు అడిగారు మళ్ళీ అధికారులు అడిగితే మీ ఊరికి సంబంధించిన రోడ్డు క్యాన్సిల్ అయిపోయింది అన్నారు లాస్ట్ సరే లేదు నెక్స్ట్ ఏం చెప్పారు మళ్ళీ మళ్ళీ అక్కడికి వెళ్ళి రికార్డ్స్ అబ్జర్వ్ చేస్తే మా ఊరికి రోడ్డు వేసినట్టు ఆ రోడ్డు తుఫాను వచ్చి క్యాన్సిల్ అయ్యా కొట్టుకుపోయినట్టు వాళ్ళు ఏదో తోలిచ్చినట్టు అన్ని క్రియేట్ చేశారు ఇవంతా ఫేకే కదా సార్ మళ్ళీ ఓట్లకు వచ్చారు మళ్ళీ సెకండ్ టైం ఎలక్షన్ అంటున్నారు ఎలక్షన్కి ఏమన్నా లాస్ట్ టైం క్యాంపైన్ వచ్చినప్పుడు మేము అడిగితే ఆ చేస్తామండి చేస్తామనండి అని అంటున్నారే కానీ కరెక్ట్ గా చెప్పిన వ్యక్తులు ఏమైనా చేస్తున్నారా మా ఊరు రోడ్డు మీరు ఇప్పుడు వచ్చారు కదా మీరు చెక్ చేయండి ఎట్లా ఉంది కనీసం గుంటలు మెట్టలుగా ఊరు ఇక్కడ నుంచి జనాభా ఉండాలి అసలు మనుషుల నివాసం ఉందా అనేది చెక్ చేయడం లేదు కానీ ఓట్ల ట్యాంక్ మాత్రం వచ్చి వాటర్ ఫ్లోయింగ్ ఉంది ఆ వాటర్ ఉప్పు నీళ్ళు కనీసం సరే ట్యాంక్ కట్టారు కదా అని అంటే మంచి నీళ్ళు ఏమైనా వదులుతున్నారా అది కూడా లేదు ఆ ట్యాంక్ సంబంధించి బడ్జెట్ ఎంత అనవసరమైన బడ్జెట్ అది దాని ముందు లేదన్నా రోడ్ యూజ్ అయి ఉంటది కదా దాన్ని చేయచ్చు కదా అది చేయలేదు ఎందుకండి ఆ ట్యాంక్ ఎందుకు అనవసరంగా ఎండ ఎండకెండత ఉంది ఇల్లైట్ ఇల్ల చూస్తే ఎలక్షన్ లోనో లేకపోతే ఏదైనా పండగ లోనో రైట్లు వేస్తారు రైట్ కానీ నీళ్లు పోయేదానికి లేదండి కనీసం మా ఊర్ నుంచి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్ అయినా లేడీస్ వెళ్లాలన్నా చాలా మంది హార్ట్ హార్ట్అటాక్ పేషెంట్ చనిపోయారు ఇక్కడ చాలా మంది సూసైడ్ చాలా మంది అటమ్స్ సడన్ గా హాస్పిటల్ తీసుకెళ్లాలన్నా కానీ సంబంధించి మేము వెహికల్ అరేంజ్ చేసుకోవాలన్నా వెళ్ళడానికి రూట్ బాగాలేదండి కనీసం రూట్ కనీసం మేమేం అడగట్లేదు మా ఊరికి ఒక రోడ్ సరిగ్గా వేయండి అని లాస్ట్ టైం ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచిగా పోరాడుతూ ఉన్నాం కానీ